embroidery machine తీసుకున్న వాళ్ళకు వచ్చేసి మనకు మెంబర్షిప్ కార్డ్ అనేది మీకు ఇది వచ్చేసి థౌజండ్ రూపీస్ ఉంటుంది. ఆల్రెడీ న్యూ పర్సన్స్కి అయితే ఎగ్జిస్టింగ్ కస్టమర్ కూడా తీసుకోవచ్చు. ఎవరి మెటీరియల్ మీద మనకు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అనేది మనం ఇస్తున్నామండి. ఇందులో మీకు తాన్ల వైజ్గా తీసుకుంటే మీకు చాలా బెస్ట్ ప్రైస్కి అనేది ఇస్తాము, హోల్సేల్ ప్రైస్కే ఉంటుంది. సో రెడీమేడ్ బాబిన్స్ అంటే చాలా మందికి ఐడియా లేదు. సో ఆల్రెడీ ఇది ఫిల్ అయి ఉంటుంది. సో మనం యూజ్ అండ్ త్రో చేస్తామంటే ఇది పెట్టేస్తాం. బాబిన్ ఒకవేళ అయిపోయిందంటే జస్ట్ పడేసేయడమే. ఇంకా మన దగ్గర వచ్చేసి స్టిచ్చింగ్ మిషన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఫ్యాషన్ డిజైనర్ అండి. ఇందులో మనకు కలర్స్ కూడా ఉన్నాయి. సో ఇంకొకటి ఏంటంటే మనం కస్టమైజ్ చేసి ఇస్తున్నామండి. బాక్స్లో సిక్స్ వస్తే సిక్స్ తీసుకోవాలని రూల్ ఏం లేదు, మీకు సింగిల్ సింగిల్ పీస్గానే ఇస్తాము. సో ఇవి వచ్చేసి మనకు సెమీ విస్కో వస్తాయండి. స్టిచ్చింగ్ ట్రైనింగ్ ఉంటుంది, స్వియింగ్ క్లాసెస్ ఉంటాయి. సో embroidery మిషన్ తీసుకున్న వాళ్ళకి అనేది ఈ లక్కీ డ్రా అనేది ఎలిజిబిలిటీ ఉంటుంది. అంటే న్యూగా తీసుకున్న వాళ్ళు లక్కీ కూపన్ అనేది చూపించాను కదండి, ఇది ఫస్ట్ ప్రైజ్ వచ్చే వాళ్ళకి. అండ్ సెకండ్ వచ్చేసి మనకి same triple R electrical scooty అండి. And table top sewing machines కూడా అవైలబుల్ ఉన్నాయి. Hi everyone, welcome to our channel. ఇది వచ్చేసి మనకు త్రిబుల్ ఆర్ EMBRO SOLUTION అండి. ఆఫీస్ అడ్రస్ వచ్చేసి మనకు కూకట్పల్లి వై జంక్షన్ దగ్గర ఉంటుంది అండ్ మెయిన్ రోడ్డుకి ఉంటుందండి. ఇది వచ్చేసి టోటల్గా మనకు త్రీ ఫ్లోర్ బిల్డింగ్. అండ్ ఇందులో వచ్చేసి మనకు లాస్ట్ టైం మీరు చాలామంది చూసారు కదా, ఇంతవరకు మనం embroidery మిషన్లో వచ్చేసి చాలా బెస్ట్ ప్రైస్కి ఇచ్చాము. అండ్ ఇప్పుడు వచ్చేసి మనము అండ్ మెటీరియల్ గురించి అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మన దగ్గర త్రెడ్స్ అండ్ ఇలా కాటన్ సిల్క్ ఆపట్టు కానీ అండ్ ఎవ్రీథింగ్ embroidery సంబంధించిన మెటీరియల్ అన్నీ అవైలబుల్లో ఉంటాయి. మిర్రర్స్ కానీ పేపర్ రోలు ఒకసారి మీకు అన్నీ అనేది ఒకసారి చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి మీకు ఆపట్ కలర్స్ ఒకసారి చూడొచ్చు. చూడండి అండి, మీకు ఇందులో మీకు తాన్ల వైజ్గా తీసుకుంటే మీకు చాలా బెస్ట్ ప్రైస్కి అనేది ఇస్తాము, హోల్సేల్ ప్రైస్కే ఉంటుంది. అండ్ మీకు రీటైల్గా కావాలన్నా కూడా సింగిల్ సింగిల్గా అంటే మీటర్ కానీ టూ మీటర్స్ కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ చాలా బెస్ట్ ప్రైస్కి ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఇందులో మెయిన్గా మనకి embroidery మిషన్ తీసుకున్న వాళ్ళకు వచ్చేసి మనకు మెంబర్షిప్ కార్డ్ అనేది మీకు ఇది వచ్చేసి థౌజండ్ రూపీస్ ఉంటుంది. ఆల్రెడీ న్యూ పర్సన్స్కి అయితే ఎగ్జిస్టింగ్ కస్టమర్ కూడా తీసుకోవచ్చు. అండ్ ఇంకొకటి వేరే అన్నోన్ పర్సన్స్ కూడా మీరు వేరే బ్రాండ్ తీసుకున్న మీ దగ్గర embroidery మిషన్ లేకపోయినా ఓకే, బట్ లక్కీ ఈ మనకి మెంబర్షిప్ కార్డ్ అనేది మీరు తీసుకుంటే మాత్రం ఎవరి మెటీరియల్ మీద మనకు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అనేది మనం ఇస్తున్నామండి. అంటే మీ దగ్గర మిషన్ లేకపోయినా మీరు ఒకవేళ ఇన్ కేస్ మీరు ఫ్యాన్సీ స్టోర్ కానీ లేదంటే కనుక శారీస్ బిజినెస్ ఉన్న వాళ్ళు కూడా మనం సింపుల్గా పెట్టుకుంటామంటే కార్డు పర్చేస్ చేసి మనం ట్వెల్వ్ టైమ్స్ అనేది మనం పర్చేస్ చేసుకోవచ్చు. ఇవి ఒకసారి కలర్స్ చూసుకోవచ్చు. సో చాలా బెస్ట్ ప్రైస్కి అనేది ఇస్తున్నాము. అండ్ కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఒకసారి చూడొచ్చు. మీకు embroidery మెటీరియల్ కూడా ఒకసారి మీకు చూపిస్తాను. ఇలా త్రెడ్స్ వచ్చేసి మనకు త్రిబుల్ ఆర్ మీదనే ఇస్తున్నామండి. ఇలా మీకు అంటే బాక్స్లో సిక్స్ పీసెస్ అనేది వస్తాయి. ఇలా లేదు మీకు సింగిల్ సింగిల్ కలర్ కావాలన్నా ఓకే, బాక్స్లో సిక్స్ వస్తే సిక్స్ తీసుకోవాలని రూల్ ఏం లేదు, మీకు సింగిల్ సింగిల్ పీస్గానే ఇస్తాము.
అండ్ ఇక్కడ వచ్చేసి మనకు జెరీ కలర్స్ వచ్చేసి ఒకప్పుడు మనకు గోల్డ్ సిల్వరే ఉండేది. సో ఇప్పుడు green and red, silver, copper every colours అనేది మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. చూసుకోవచ్చు ఇట్లా బ్లాక్ కానీ. సో మనకు ఆల్ కలర్స్ కూడా ఇందులో అవైలబుల్ ఉన్నాయి. సో మీకు ఏవి కావాలన్నా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. మనకు వచ్చేసి థ్రెడ్ షేడ్ కార్డ్ కూడా ఉంటుంది. సో ఇవి వచ్చేసి మనకు సెమీ విస్కో వస్తాయండి. ఇవి మనకు కాస్ట్ అనేది కొంచెం తక్కువ ఉంటుంది, బట్ క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. మీరు చూసుకోవచ్చు. చాలామంది ఇంకొకటి ఏంటంటే మనకు మల్టీ కలర్ త్రెడ్స్ చాలామంది రిక్వైర్మెంట్ అని అడుగుతున్నారు. సో మల్టీ కలర్ త్రెడ్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇందులో కూడా షేడ్స్ ఉన్నాయి. సో మీకు ఏవి కలర్స్ కావాలన్నా కూడా పర్చేస్ చేసుకోవచ్చు అండి. సో ఇందులో గోల్డ్ గోల్డ్లో కూడా మనకు కలర్స్ చాలా ఉన్నాయండి, త్రీ ఫోర్ కలర్స్ ఉన్నాయి. అండ్ ఇంకా ఇప్పుడు వచ్చేసి మనం సెమీ విస్కోస్ చూసాం కదా, ఇప్పుడు ఇవి వచ్చేసి మనకు విస్కో త్రెడ్స్. ఇందులో మనకు మిర్రర్స్ ఉన్నాయి, సైజెస్ బట్టి ఉన్నాయండి మిర్రర్స్ కూడా. సో మీకు ఏవి కావాలన్నా మనం ఆర్డర్ పెట్టుకోవచ్చు, మీకు ఈజీగా మనం అనేది కార్గో చేస్తాము. సో ఇవి వచ్చేసి మనకు విస్కోస్ వస్తాయండి, ప్యూర్ హండ్రెడ్ పర్సెంట్ ఇవి విస్కో వస్తాయి, చాలా బాగుంటుంది. అండ్ స్మూత్గా కూడా వస్తాయి. అండ్ మీరు కంపేర్ చేసుకోవచ్చు చిన్న థ్రెడ్స్లలో పోలిస్తే ఇవి షైనింగ్ ఉంటుంది. థ్రెడ్ కూడా మనం చాలామంది రాయల్ త్రెడ్స్ వాడుతున్నారు. సో రాయల్ త్రెడ్స్ బదులు విస్కో వాడితే మాత్రము చాలా బాగుంటుంది. ఎందుకంటే ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకు రాయల్ అనుకోండి చాలా టైట్గా ఉంటుంది, బట్ ఇవి ప్యూర్ వచ్చేసి మనకు విస్కో కాబట్టి తెగొచ్చు కానీ చాలా షైనింగ్ ఉంటుంది. Because ఎందుకంటే ఎగ్జాంపుల్ చెప్తున్నాను, మనం ఒక గోల్డ్ కొంటున్నప్పుడు మనకు ట్వంటీ ఫోర్ క్యారెట్స్ ఎలా ఉంటుంది అంటే మనం నైన్ వన్ సిక్స్ తీసుకుంటే మనం బెండ్ చేస్తేనే అవుతుంది కదా, అలా ఇందులో ప్యూర్ ఉంటుంది కాబట్టి మనకు తొందరగా ఇట్లా కట్ అవుతుంది. బట్ రాయల్లో ఏంటంటే కట్ అవ్వదు. సో మనకు మిషన్ అనేది ప్రాబ్లమ్స్ అనేది ఎక్కువగా వస్తాయి. సో మీరు రాయల్ అయితే యూజ్ చేయొద్దండి, విస్కోస్ యూజ్ చేసుకోవచ్చు. సో కలర్స్ అన్నీ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి, మ్యాక్సిమం హండ్రెడ్ అబోవ్ ఉన్నాయి, చూసుకోవచ్చు. అండ్ ఇంకా వచ్చేసి మనకి ఇట్లా డిజైన్ క్యాటలాగ్ కూడా ఉంటుంది, కావాలన్నా కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. అంటే వేరే వాళ్ళు వచ్చేసి మనం మిషన్ తీసుకున్న వాళ్ళకైతే ఫ్రీగా ఇస్తున్నాము. Oil spray and bobbin cones కూడా అవైలబుల్ ఉన్నాయి. సో ఇలా మనం చుట్టుకోలేమంటే రెడీమేడ్ రెడీమేడ్ బాబిన్స్ కూడా ఉన్నాయి. సో రెడీమేడ్ బాబిన్స్ అంటే చాలామందికి ఐడియా లేదు. సో ఆల్రెడీ ఇది ఫిల్ అయి ఉంటుంది. సో మనం యూజ్ అండ్ త్రో చేస్తామంటే ఇది పెట్టేస్తాం, బాబిన్ ఒకవేళ అయిపోయిందంటే జస్ట్ పడేసేయడమే. ఇది వచ్చేసి మనకు హాఫ్ కిలో ప్యాకెట్ లాగా ఉంటుంది. ఈ ప్రైస్ డీటెయిల్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఇస్తున్న నెంబర్కి కాల్ చేస్తే మీకు ఫుల్ డీటెయిల్స్ అనేది ఇస్తానండి. అండ్ ఇంకా మన దగ్గర వచ్చేసి స్టిచ్చింగ్ మిషన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకు స్టిచ్చింగ్ మిషన్స్, మీకు జాకు ఎఫ్ ఫోర్ బయట చూసింటారు కదా, సేమ్ యాజ్ it ఉంటుంది. ఇది వచ్చేసి మనకు ఇక్కడ మన థర్డ్ ఫ్లోర్లో వచ్చేసి టోటల్గా ఫ్యాషన్ డిజైనర్ అండి. ఇందులో మనకు కలర్స్ కూడా ఉన్నాయి. సో ఇంకొకటి ఏంటంటే మనం కస్టమైజ్ చేసి ఇస్తున్నామండి. మీకు కస్టమర్స్కి ఇన్ కేస్ మీరు ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకున్నారంటే ఈ క్లాత్ అని కాదు, ఈ మోడల్స్ అని కాదు, మీకు క్లాత్ కూడా మీకు నచ్చింది ఆన్లైన్లో ఆర్డర్ చేసుకొని సేమ్ క్లాత్ కావాలన్నా కూడా మనం బయట పర్చేస్ చేసి కానీ మీకు స్టిచ్చింగ్ చేసి ఇవ్వబడును. సో మీకు ఇలా కావాలన్నా కూడా కలర్స్ మీకు ఒకవేళ వాట్సాప్ చేయమన్నా చేస్తాము. ఈ కలర్స్ కూడా మీకు కావాలన్నా కూడా మీరు అంటే మేము కాస్ట్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాము. మీకు ఇది కూడా మీరు స్టిచ్ చేసుకోవచ్చు, చూసుకోవచ్చు. కలర్స్ కూడా ఉన్నాయి.
సో ఇలా మనం మీకు నచ్చిన మోడల్లో స్టిచ్ చేసి ఇవ్వబడడం జరుగుతుంది. మీకు ఇన్ టైం డెలివరీ అనేది చేస్తామండి. అంటే మీకు ఏదైనా పార్టీ వేర్ కానీ ఎలా కావాలంటే మీకు ఆ మోడల్లో, అంటే మీకు చాలామంది పింట్రెస్ట్లో కానీ యూట్యూబ్లో కానీ చూస్తుంటారు కదా, అలా మీకు ఏ మోడల్లో నచ్చితే ఆ మోడల్, అంటే embroidery వర్క్ కానీ బ్లౌజెస్ కానీ ఫ్రాక్స్ కానీ ఎవ్రీథింగ్ మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. చూసుకోవచ్చు మోడల్స్ కూడా. అండ్ ఇలా మీకు ఎట్లా కావాలంటే అలా మోడల్. అండ్ టాప్స్ కూడా అవైలబుల్ ఉంటాయి మన దగ్గర. బట్ ఇప్పుడు స్టాక్ లేదు, మీకు స్టాక్ కూడా వస్తాయండి, కొత్త స్టాక్. ఇవి జైపూర్ క్లాత్ చాలా బాగుంటుంది. సో మీకు ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ స్టిచ్ చేసి మీకు అందజేస్తాం ఇన్ టైంకి. ఇంకొకటి ఏంటంటే మనకి ఇక్కడ ఆల్రెడీ చూస్తున్నారు కదా, ఇది థర్డ్ ఫ్లోర్లో మనకు embroidery ట్రైనింగ్ ఉంటుంది అండ్ ఫ్యాషన్ డిజైన్ ట్రైనింగ్ ఉంటుంది, సాఫ్ట్వేర్ ట్రైనింగ్ కూడా ఇస్తున్నామండి. త్రీ కలిపి మనకు కాంబో వైజ్గా ప్రైస్ అనేది ఇస్తున్నాము. ఇన్ కేస్ embroidery ట్రైనింగ్ మీకు చాలామందికి ఎడ్యుకేషన్ లేదు అనుకుంటే ఇక్కడ ట్రైనింగ్ తీసుకున్న తర్వాత అంటే సమ్ అమౌంట్ మీరు ఇక్కడ చేయాలి. ఇన్ కేస్ మా దగ్గరే మిషన్ తీసుకుంటే మీ అమౌంట్ మీకు రిటర్న్ ఇవ్వడం జరుగుతుందండి. సో మీరు ఆల్రెడీ చూసుకోవచ్చు, ఇలా స్టిచ్చింగ్ ట్రైనింగ్ ఉంటుంది, స్వియింగ్ క్లాసెస్ ఉంటాయి. అండ్ మనకు వచ్చేసి ఇక్కడ ఇలా మనకి embroidery ట్రైనింగ్ కూడా ఇస్తున్నాము, స్టార్ట్ చేస్తున్నామంటే బ్యాచ్ కూడా మనకు జనవరిలో స్టార్ట్ అవుతుంది. embroidery డిజైన్ అంటే మనకు సాఫ్ట్వేర్ మనమే ఇస్తాము, ట్రైనింగ్ కూడా మనమే నేర్పిస్తాము. అండ్ ఇంకొకటి వచ్చేసి మనకు స్వియింగ్ క్లాసెస్ ఆల్రెడీ చెప్పాం కదా. So fashion designer, sewing classes total available ఉన్నాయి. అండ్ ఫ్యాషన్ డిజైన్ ట్రైనింగ్ కూడా అవైలబుల్ ఉంది. సో చూసుకోవచ్చు, మీకు ఎవ్రీథింగ్ మన దగ్గర అనేది ఉంటుంది. అంటే చాలామంది లేడీస్ బయట ఎక్కడికి వెళ్ళకోకుండా మనం ఇక్కడ మీకు embroidery కి సంబంధించిన మెటీరియల్ ఉంటున్నాయి, అండ్ క్లాత్ ఉంటున్నాయి, అండ్ స్టిచ్చింగ్ పర్పస్ కూడా మన దగ్గర ఉంది. సో ఈ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే డిస్క్రిప్షన్లో ఇస్తున్న నెంబర్ కాల్ చేయొచ్చు. అండ్ ఒకసారి షాప్కి విజిట్ కావాలంటే మాత్రం మన కూకట్పల్లి వై జంక్షన్ దగ్గర హైదరాబాదు. సో అంటే ఓన్లీ ట్రైనింగ్ మాత్రం హైదరాబాద్లోనే స్టార్ట్ చేస్తున్నాం. అంటే ప్రజెంట్ బ్రాంచెస్ అయితే చాలా ఉన్నాయి, బట్ ఓన్లీ హైదరాబాద్ మాత్రం విజిట్ అవ్వచ్చు. మీకు ఆన్లైన్ మీకు ఫెసిలిటీ ఉంటుంది, ట్రైనింగ్ కూడా ఆన్లైన్ ఉంటుంది, ఆఫ్లైన్ ఉంటుంది. సో మీకు ఇంకా డీటెయిల్స్ కావాలంటే మాత్రం మీరు కాల్ చేయొచ్చు. అండ్ మిషన్స్ కూడా మనం సేల్ చేస్తాము, అవైలబుల్ ఉంటాయి మీకు అన్ని ఆల్ టైప్ ఆఫ్ మిషన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. అండ్ మెయిన్గా ఇందులో ఏంటంటే మిషన్ తీసుకున్న వాళ్ళకు లక్కీ కూపన్ అనేది ఉంది, అది మీకు ఒకసారి ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను అదొకటి.
हाय फ्रेंड्स, आज हम एक कोता सर का माध्यम से आज ट्रिपल आर कंपनी पहले तो embroidery machine सेल कर रहा था। आज जो मटेरियल है embroidery machine के लिए जो मटेरियल यूज हो रहा है, आज हम लोग सुपर मार्केट लॉन्च किया है। कोई भी ऐसा नहीं कि खाली ट्रिपल आर कस्टमर के लिए लॉन्च हुआ है, सभी ब्रांड का आदमी हमारा प्रोडक्ट यूज कर सकते हैं। प्लीज़ सभी को हमारा रिक्वेस्ट है, एक बार हमारा स्टोर विजिट करिए एंड हमारा प्रोडक्ट को यूज करिए। एंड प्रोडक्ट हम पूरा हाई क्वालिटी के साथ प्रोडक्शन कर रहे हैं एंड इसका रिव्यू आप बता सकते हैं, नो प्रॉब्लम। एक बार प्लीज़ चेक करिए एंड एक बार यूज़ करो।
సో సార్ ఏం చెప్పారో మీరు అర్థమైందో లేదో నాకు తెలియదండి. యాక్చువల్లీ త్రిబుల్ ఆర్ టెక్స్టైల్ మన సూపర్ మార్కెట్ లాగా అనేది మనం ఆల్రెడీ స్టార్ట్ చేసాము. సో వేరే బ్రాండ్ వాళ్ళు కానీ అన్నోన్ పర్సన్స్ కానీ ఎవరైనా సరే మనకు మెటీరియల్ కావాలంటే మన షాప్కి విజిట్ అవ్వచ్చు. అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుందని చెప్తున్నారండి. సో మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే కనుక ఒకసారి విజిట్ అవ్వచ్చు, ఒకసారి మెటీరియల్ కూడా చూసుకోవచ్చు అండి. అండ్ ఇంకొకటి ఇందాక మీకు చెప్పాను కదా లక్కీ డ్రా అనేది. సో embroidery మిషన్ తీసుకున్న వాళ్ళకి అనేది ఈ లక్కీ డ్రా అనేది ఎలిజిబిలిటీ ఉంటుంది. అంటే న్యూగా తీసుకున్న వాళ్ళు దివాళి నుంచి స్టార్ట్ చేసాము. అండ్ ఎగ్జిస్టింగ్ కస్టమర్కి ఏంటంటే కనుక మనకు మెంబర్షిప్ కార్డ్ తీసుకుంటే ఈ లక్కీ డ్రా కూపన్కి కూడా మీరు ఎలిజిబిలిటీ అవుతారండి. సో చూడొచ్చు మీరు ఇందులో ఫస్ట్ ప్రైజ్ అంటే ఫస్ట్ నేమ్ వచ్చిన వాళ్ళకి వచ్చేసి మనకు మ్యాగ్నెటిక్ కార్ ఇస్తున్నాము. మీకు అవి కూడా ఒకసారి చూపిస్తాను. అండ్ సెకండ్ ఫోర్ మెంబర్స్కి వచ్చేసి electrical scooties and third twenty మెంబర్స్కి వచ్చేసి stitching table top stitching machines అనేది ఇస్తున్నామండి. సో మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే కనుక మన త్రిబుల్ ఆర్లో ఫ్యామిలీలో జాయిన్ కావచ్చండి. ఇంకా మంచి మంచి ప్రోడక్ట్స్తో మీ ముందుకు వస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? అండ్ మీకు ఒకసారి ఈ వెహికల్స్ ఇవన్నీ ఒకసారి మీకు చూపిస్తాను. ఓకే అండి. సో ఆల్రెడీ చూసారు కదా, ఇందాక మీకు లక్కీ కూపన్ అనేది చూపించాను కదండి. ఇది ఫస్ట్ ప్రైజ్ వచ్చే వాళ్ళకి. అండ్ సెకండ్ వచ్చేసి మనకి same triple R electrical scooty అండి. And table top sewing machines కూడా అవైలబుల్ ఉన్నాయి. సో మనకు త్రీ ప్రైజ్ విన్నర్స్కి వచ్చేసి త్రీ ఇది వచ్చేసి మనకు విత్ డ్రా టైం కూడా మీకు చెప్తానండి. సో మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే కనుక కాల్ చేయొచ్చు. మీకు ఆఫీస్ కూడా చాలా నియర్ బై ఉంటుంది. రోడ్డుకి వచ్చేసి మనకు వాకబుల్ డిస్టెన్స్ వస్తుంది, అంటే కూకట్పల్లి మెట్రో, బాలనగర్ మెట్రో నుంచి. సో డిస్క్రిప్షన్లో ఇస్తున్న నెంబర్ కాల్ చేస్తే మీకు ఫర్దర్ ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వబడుతుంది. ఓకే ఫ్రెండ్స్, thank you అండి.
మీ బిజినెస్ కి సంబంధించిన వీడియోస్ ని మా ఛానల్లో అప్డేట్ చేయాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం. కింద ఇచ్చిన ఈ నెంబర్ని సంప్రదించండి.